హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చికెన్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. కడిగి పెట్టుకున్న చికెన్ హాఫ్ కిలో, 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా చెక్క లవంగాలు, 2 టమోటాలు అండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చికెను, చెక్క లవంగాలు, కారం, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇందులో వాటర్ ఏం అవసరం లేదండి, చికెన్లో ఉన్న వాటరే సరిపోతాయండి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. చూడండి, ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చిందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. 10 నిమిషాల తర్వాత చికెన్ ఇలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క లవంగాలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. టమోటా ఇలా మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న చికెన్ వేసేసుకుందామండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి, మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే వేసుకోవట్లేదు. గరం మసాలా వేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉండనిద్దామండి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చికెన్ ఫ్రై రెడీ అండి. నేనైతే మా ఇంట్లో చికెన్ ఫ్రై ఈ విధంగా చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.